హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను కొమ్ము శనగలతో వడలు ఏ విధంగా చేయాలో చూపిస్తున్నాను. మరి ఎందుకు ఆలస్యం, చూసేద్దామా? అయితే దీనికోసం నేను ముందల రోజే ఒక గ్లాసుడు కొమ్ము శనగలు తీసుకుని బాగా నీట్గా కడుక్కొని మిక్సీలో కచ్చా పిచ్చాగా మిక్సీ వేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఆ తర్వాత దీంట్లో ఒక రెండు ఉల్లిపాయలు చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకొని దాంట్లో యాడ్ చేసుకోవాలి. దీంతో పాటు ఒక రెండు పచ్చిమిరపకాయలు, అలాగే అలాగే సన్నగా తురుము పెట్టుకుని కొబ్బరి తురుము దాంట్లో యాడ్ చేసుకోవాలండి. కొబ్బరి తురుము వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఫ్లేవరు. అందుకనే నేను కొబ్బరి తురుముని యాడ్ చేసుకున్నాను. దాంతోపాటు కొంచెం జీలకర్ర, అలాగే సన్నగా తురుము పెట్టుకుని క్యారెట్ తురుము కూడా యాడ్ చేసుకున్నాను. ఈ కొబ్బరి తురుము క్యారెట్ వేసుకోవడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది కదా, అందుకనే నేను యాడ్ చేసుకున్నాను. దాంతోపాటు కొంచెం కరివేపాకు, కరివేపాకుతో పాటు కొంచెం రుచికి సరిపడా ఉప్పు, ఇంకా కొంచెం జీలకర్ర, అలాగే ఒక రెండు చెంచాల బియ్యం పిండి, ఇంకా దాంట్లోనే ఒక రెండు చెంచాల శనగపిండి తీసుకొని బాగా కలుపుకోవాలండి. దీంట్లో మనం ఇంకా వాటర్ యాడ్ చేయవసరం లేదు, ఎందుకంటే శనగపిండి కొంచెం కచ్చపిచ్చగా దా మిక్స్ చేసుకున్నాం కాబట్టి కొంచెం పర్వాలేదు, బాగుంటుంది. ఇగోండి, ఈ విధంగా బాగా కలుపుకున్నాక దీంట్లోనే మనకి ఫ్లేవర్ కోసం మన ఇంట్లో ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చండి. నాకు కొత్తిమీర దొరకలేదు కాబట్టి నేను కొత్తిమీర వేసుకోలేదు. ఈ కొత్తిమీర వేసుకుని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇగోండి, ఫైనల్గా మొత్తం కలిపేసాక తీసి పక్కన పెట్టుకున్నాను ఒక ఐదు నిమిషాల వరకు మూత పెట్టేసి. తర్వాత వడల కోసం మనకి కావలసినంత నూనెని ఒక కళాయిలో తీసుకుని బాగా మరగనివ్వాలండి. చూడండి, నూనె అనేది ఈ విధంగా మరిగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇగో ఈ విధంగా వడల రూపంలో వేసుకోవాలి. చూడండి, నేనైతే ఒక ప్లేట్ మీద వేసి వేస్తున్నాను. లేదు మీకు ఈజీగా వచ్చు అంటే చేయితో కూడా వేసుకోవచ్చు, కానీ వేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వేయాలి. ఆ నూనె అనేది మన చేయికి తగిలిన, మన కంటికి తగిలిన చాలా డేంజరు. వేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వేయండి. చూడండి, ఇలా వేసిన తర్వాత ఇవి అడుగు పట్టకుండా ఒక దా కింద మీద బాగా తిరిగేస్తూ ఉండాలి. చూడండి, బాగా తిరగవేస్తూ ఉండాలి. ఇది తిరగవేసేటప్పుడు కూడా బాగా గట్టిగా కళాయిని పట్టుకోవాలి. అది కానీ తూగిపోయింది అనుకోండి, ఒలిగిపోయే అవకాశాలు ఉన్నాయి నూనె అనేది. అందుకని జాగ్రత్తగా వేస్తూ ఉండాలి. చూడండి, ఈ విధంగా బాగా వేగాయి కదా. ఇలా వేగిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Bye bye.